Welcome to our channel. త్వరలో నక్షత్రాన్ని మార్చబోతున్నటువంటి శనిదేవుడు ఈ రాశుల వారికి గోల్డెన్ డేస్ అని తెలియజేస్తూ ఉన్నారు జ్యోతిష్య నిపుణులు. పురాణాల ప్రకారం శనిని సూర్యదేవుని కుమారుడిగా చెప్తూ ఉంటారు. అతని అనుగ్రహం ఉంటే బిచ్చగాడు కూడా కోటీశ్వరులు అవుతాడు. శని యొక్క వక్ర దృష్టి ఎవరి మీద పడితే వాళ్ళు దరిద్రులుగా మారుతూ ఉంటారు. శని భగవాన్ని కర్మఫలదాత అని పిలుస్తారు. ఎందుకంటే అతను మన చర్యలను బట్టి మనకు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. త్వరలో శనిదేవుడు నక్షత్రాన్ని మార్చబోతూ ఉన్నాడు. ఏప్రిల్ ఏడున శని శతభిష నక్షత్రాన్ని వదిలి పూర్వభద్ర నక్షత్రానికి వెళ్తాడు. పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి గురుడు. శనిదేవుడి నక్షత్ర రాశి మార్పు ఈ రాశుల వారికి శుభంగా ఉంటుంది. అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి పూర్వభద్ర నక్షత్రానికి వెళ్తున్న శనిదేవుడు వృషభ రాశి జాతకులకు అనేక మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగాల కోసం వెళ్ళే అభ్యర్థులు విజయం సాధిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. ఈ సమయంలో విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మిథున రాశి జాతకులు. మిథున రాశి వారికి శని గమనంలో మార్పు అద్భుతంగా ఉంటుంది. మీరు మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నిరుద్యోగులు పని దొరుకుతుంది. మీరు చదువు, వ్యాపార ప్రయత్నాల కోసం విదేశాలకు వెళ్తారు. వ్యాపార ప్రయత్నాల కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా వ్యాపారంలో అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈవెంట్లు దగ్గరలోనే ఉంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. అద్భుతమైనటువంటి యోగాలు మీకు తప్పకుండానే రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.